Hi friends, this is Srinivas legally talking. Honourable Supreme Court of India త్రిసభ్య ధర్మాసనము EPF higher pension సంబంధించిన జడ్జిమెంట్ను వెల్లడించి దాదాపుగా 1.5 ఇయర్ కావస్తుంది. ఈ ఈపీఎఫ్ హయ్యర్ పెన్షన్ యొక్క జడ్జిమెంట్ యొక్క సారాంశం గురించి నేను 1.5 ఇయర్ క్రితము ఈపీఎఫ్ హయ్యర్ పెన్షన్ పుట్టుక మరియు లీగల్ జర్నీ మరియు జడ్జిమెంట్ యొక్క సారాంశాన్ని 1.5 ఇయర్ బ్యాకే చేయడం జరిగింది. ఆ లింకును ఈ క్రింద డిస్క్రిప్షన్లో పొందుపరచడం జరిగింది. సరే, ఈపీఎఫ్ హయ్యర్ పెన్షన్ యొక్క జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఈపీఎఫ్ వారు ఈ 26/6 డిక్లరేషన్ను 11/3 ఆప్షన్ ఫామ్ను తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత స్క్రూటినీ చేస్తున్నారు. కొన్ని సర్కిల్స్లో స్క్రూటినీ అయిపోయినది, కొందరికి డిమాండ్ నోటీస్ పంపిస్తున్నారు. ఈ డిమాండ్స్ నోటీస్ కొందరు అందుకున్న తర్వాత దానిలో ఈ ఫార్ములాలలో కొన్ని సందిగ్ధం ఏర్పడింది. కొన్ని సర్కిల్స్ లో ఫార్ములాను కరెక్ట్ ఫార్ములాతో లెక్కగట్టి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది, అంటే ప్రిపేర్ చేశారు. కొన్ని సర్కిల్స్ లో ప్రోరాటా బేస్ అనే ఒకదాన్ని ప్రవేశపెట్టి దాని ద్వారా చేయడం జరుగుతుంది. దీని ద్వారా చేయడంతో పెన్షన్ హయ్యర్ పెన్షన్ కొద్దిగా తక్కువగా రావడం, అంటే లోయర్ పెన్షన్ గా తయారు కావడం జరుగుతుంది. కాబట్టి అసలు ఈ ఈపీఎఫ్ హయ్యర్ పెన్షన్ లో ఎన్ని కేటగిరీలు ఉన్నాయి, అంటే ఎన్ని కేటగిరీ వ్యక్తులు ఉన్నారు, వారికి ఎలాంటి ఫార్ములాలు ఉన్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. దాని తర్వాత ఈ ప్రోరాటా బేస్ కరెక్టా తప్ప అనేది మనం నిర్ణయిస్తాము అని మనం దాని గురించి చర్చించుకుందాం. ఈపీఎఫ్ హైయర్ పెన్షన్లో రెండు కేటగిరీలు ఉన్నాయి. ఒకటి 1/9/2014కు ముందు ఎవరైతే రిటైర్డ్ అయ్యే ముందు 26/6ను ఆప్షన్ ఫామ్ ఇచ్చి ఈపీఎఫ్ వారితో రిజెక్ట్ చేసుకునే యెడల వారికి, తర్వాత 1/9/2014కు మెంబర్గా ఉండి రిటైర్డ్ అయిన వారు, ఇంకా కొనసాగుతున్న వారికి, ఈ రెండు కేటగిరీలు. ఈ రెండు కేటగిరీలకు డిఫరెంట్ ఫార్ములాస్ ఉన్నాయి. 2014కు ముందు రిటైర్డ్ అయిన వారికి 12 నెలలతో, అంటే salary pensionable salary into pension service by divide by 70లో pensionable salary వచ్చి 12 నెలలతో యావరేజ్తో లెక్క కడతారు. అదే 2014 తర్వాత రిటైర్డ్ అయిన వారు, కొనసాగుతున్న వారికి 60 నెలలతో లెక్క కడతారు. ఈ రెండు ఫార్ములాలు ఉన్నాయి. ఇవి స్ట్రైట్ జాకెట్ ఫార్ములాస్ అంటారు. ఈ రెండు ఫార్ములాలు కాకుండా వేరే ఫార్ములాలతో చేయడానికి లేదు. అంటే మీరు చేయడానికి లేదు అని మీరు ఎలా చెప్తారు అంటే, నేను ఇది క్యాజువల్ మేనర్లో చెప్పడం లేదు, ఒక లీగల్ శాంటిటీతో చెప్తున్నాను. ఎందుకంటే ఈ ప్రోరాటా బేస్ అనేది అసలు ఈపీఎఫ్ హయ్యర్ కాంట్రిబ్యూషన్స్ చెందే వారికి వర్తించదు. ఎట్లా వర్తించదు అంటే, ఈ ప్రోరాటా బేస్ అనేది 6,500కు 1995 తర్వాత పెన్షన్ ఇచ్చినప్పుడు 6,500 ఉండింది, దాని తర్వాత 1,500 అయింది. అంటే 6,500 ఒకటి, 1,500 2014 తర్వాత రెండు. ఇవన్నీ కూడా హయ్యర్ కాంట్రిబ్యూషన్ చెందే వారికి చెందదు. ఎవరికైతే 6,500 తర్వాత 1,500 ఉండే వాళ్ళకు వర్తిస్తుంది. ఈపీఎఫ్ హయ్యర్ కాంట్రిబ్యూషన్ పొందేదంటే ఒక వ్యక్తి జాయిన్ అయిన రోజు నుంచి ఈపీఎఫ్ హయ్యర్ కాంట్రిబ్యూషన్ ను ఇవ్వడం జరుగుతుంది. అట్లా ఇవ్వకుండా ఈ మధ్యలో ఇచ్చినప్పుడు కూడా మనం 11(3) ఆప్షన్ ఫామ్ లో క్లియర్ గా చెప్తాము, నాది ఒకవేళ ఈ ఏదైనా బ్యాలెన్స్ ఉంటే నా ఫండ్లో నుంచి మీరు నేను ఈపీఎఫ్ హయ్యర్ పెన్షన్ కోరుతున్నాను, ఏదైనా బ్యాలెన్స్ ఉంటే నా ఈపీఎఫ్ అకౌంట్ లోంచి మీరు తీసుకోగలుగుతారని మనం ఇస్తాం. కాబట్టి హయ్యర్ కాంట్రిబ్యూషన్ అనేది స్టార్టింగ్ నుంచి జరుగుతుంది. 6,500 పెన్షన్, 1,500 పెన్షన్ అనేది ఉండదు, హయ్యర్ పెన్షనే ఉంటుంది. కాబట్టి వారికి ఇలాంటిది వర్తించదు. కాబట్టి అది ఒకటి. రెండవది వచ్చి మనం 2014 నోటిఫికేషన్లో క్లియర్గా చెప్పారు, ఒకటి ఫార్ములా 12 నెలలు, రెండవది వచ్చి 60 నెలలు. ఈ రెండు ఫార్ములాలతో చేయాలి. ఆ నోటిఫికేషన్ లో క్లియర్ గా ఇవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు. సుప్రీంకోర్టు కూడా ఈ నోటిఫికేషన్ అభేల్ చేసింది. అంటే ఇవి కాకుండా వేరే ఫార్ములాస్ తో చేస్తే చట్ట విరుద్ధము, సుప్రీంకోర్టుకు వైలేషన్ చేసినట్టు అవుతుంది. మరి కొన్ని సర్కిల్స్ లో ఎందుకు చేస్తున్నారు? మరి కొన్ని సర్కిల్స్ అంటే కొన్ని సర్కిల్స్ లో ఈ విధంగా ప్రోరాటా బేస్ ను రాంగ్ ఫార్ములాతో చేస్తున్నారు. మరి అదే ఈపీఎఫ్ వారు కొన్ని సర్కిల్స్ లో అంటే గౌహతి, అస్సాం అక్కడ కరెక్ట్ గా ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ లో ఏదైతే నోటిఫికేషన్లు ఇచ్చారో ఈ ఫార్ములా 60 నెలల ఫార్ములా 12 ఈ ఫార్ములాతోనే చేశారు. కాబట్టి ఒక్క ఈపీఎఫ్ సర్కిల్స్ లో ఒక విధంగా, ఒక ఈ విధంగా చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రోరాటా బేస్ అనేది చెల్లదు. అదేవిధంగా VR Balu versus union EPF వారు కేరళలో ఈ విధంగా ప్రోరాటా బేస్ మీద చేసినప్పుడు ఆ విఆర్ బాలుకు 52,000 రావాల్సింది 32,000 ప్రోరాటా బేస్ తో చేస్తే వచ్చింది. ఇది తప్పు అని హైకోర్టును, కేరళ హైకోర్టును ఆశ్రయించినప్పుడు కేరళ హైకోర్టు కూడా క్లియర్ గా ఇంటీరియం డైరెక్షన్స్ ఒకటి ఇచ్చింది. ఏమంటే నువ్వు సుప్రీంకోర్టు ఆర్డర్స్ కు అగెనిస్ట్ గా ఉంది కాబట్టి ఇది అని మీరు ఈ ఫార్ములా తప్పు అనే ప్రోరాటా బేస్ తప్పు అని ఇంటీరియం డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో నేను ఇంతకు మునుపే ఒక వీడియో 1 year బ్యాకే ఒక వీడియో చేశాను. ఏంటంటే ఇన్ ఫ్యూచర్ లో అంటే 11(3 ఇచ్చినప్పుడు షరతుల్లో మనం సైన్ చేశాం. వాళ్ళు ఏమిచ్చారంటే షరతుల్లో ఇన్ ఫ్యూచర్ మేము ఏదైనా ఫార్ములాను మార్చడానికి కూడా మాకు పవర్స్ ఉంటాయి అని ఇచ్చారు. దాని మీద ఒక వీడియో చేశాను. ఎప్పటికీ కూడా ఒకటి ఫోర్సబుల్ కాంట్రాక్ట్ అంటే షరతులు మాకు పవర్స్ ఉంటాయి, మేము ఫార్ములాను మారుస్తాం అనేది తప్పు. ఎందుకంటే నువ్వు ఫార్ములాను ఈపీఎఫ్ వారు మార్చలేరు, ఇంకా సీజ్ అయిపోయింది. ఎలా సీజ్ అయిందంటే సుప్రీంకోర్టులో ఈ ఫార్ములాను అప్పీల్ చేశారు. కాబట్టి ఎంప్లాయీకి బెనిఫిషియల్ గా ఇంతకంటే మంచి ఫార్ములా పెట్టొచ్చేమో కానీ ఇంతకంటే తక్కువ ఫార్ములా పెట్టడానికి లేదు. కాబట్టి నోటిఫికేషన్ లో ఏదైతే ఇచ్చారో అది అప్పీల్ చేశారో ఇంటర్నల్ సర్కిల్ ద్వారా ఆ ఫార్ములాను మార్చలేరు. సో కాబట్టి ఈపీఎఫ్ వారికి ఇంకా ఫార్ములాను మార్చే ప్రసక్తే ఉండదు, సీజ్ అయిపోయింది కాబట్టి. రెండవది వచ్చి మాకు ఫార్ములాను మార్చే శక్తి ఉంది అనడము, మేము ఏదైనా ఫ్యూచర్లో ఏదైనా ఇది మార్చగలుగుతాం అది మార్చగలుగుతాం అనేది కూడా తప్పు. ఎందుకంటే ఒక వ్యక్తి, ఒక ఎంప్లాయీ సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారము నాకు ఇంత వస్తుందని ఇంత లెక్క కట్టి 26(6) ఆప్షన్ ఫామ్ ఇచ్చి డిక్లరేషన్ 11(3) ఆప్షన్ ఫామ్ ఇచ్చారు. ఎందుకంటే ఒక లెజిటిమేట్ ఎక్స్పెక్టేషన్స్ తో, అంటే లెజిటిమేట్ ఎక్స్పెక్టేషన్స్ కూడా వైలేట్ చేసినట్టు అవుతుంది ఏదైనా ఫార్ములా మార్చినా కూడా. కాబట్టి ఇవన్నీ ఉన్న సందర్భంలో ఈపీఎఫ్ వారు ఒక లీగల్ ఒపీనియన్ తీసుకోకుండా కాంట్రడిక్టరీగా ఒక సర్కిల్ ఒక విధంగా, కాబట్టి ఈపీఎఫ్ వారు నేను రిక్వెస్ట్ చేసేది ఈపీఎఫ్ వారికి కానీ అందరూ ఎంప్లాయీస్ యూనియన్స్ అసోసియేషన్స్ రిక్వెస్ట్ చేయాలి, లెటర్లు రాయాలి, ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలి. మీరు యాజ్ పర్ సుప్రీంకోర్టులో ఏదైతే అప్పీల్ చేస్తారో ఆ ఫార్ములాను పెట్టండి, లేకపోతే ఈ విధంగా మీరు సుప్రీంకోర్టును వైలేట్ చేసినట్టు అవుతుంది. విఆర్ వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు కానీ చాలా మంది సుప్రీంకోర్టు కంటెంప్ట్ కూడా వేసుకోవచ్చు డైరెక్ట్ గా అని ఈపీఎఫ్ వారికి మేము కంటెంప్ట్ వేయడానికి కూడా రెడీ ఉన్నామని ఒక లెటర్ రాస్తే వాళ్ళందరూ కూడా ఒకటి చర్చించుకొని ఒక క్లారిఫికేషన్ ఇస్తారని నేను అనుకుంటున్నాను.
Don't forget to like, subscribe and share the videos.